మీ బిజినెస్ను డెవలప్ చేసుకోవాలి అనుకుంటున్నారా? మీ పరపతిని పెంచుకోవాలి అనుకుంటున్నారా? అయితే OKTV ద్వారా L band, ఆస్ట్రన్ band ad, scrolling ad, ad with voice overs, logo bug, video ads ద్వారా మీ యాడ్స్ను పబ్లిష్ చేసుకోండి. సంప్రదించవలసిన phone number eight five two zero nine one seven nine double three.
వరల్డ్ వైడ్ మరో భారీ రికార్డ్ అందుకున్న హనుమాన్ వసూలు. అయితే యంగ్ హీరో teja sajja హీరోగా, అమృత అయ్యర్ హీరోయిన్గా టాలెంటెడ్ ఫిల్మ్ మేకర్ దర్శకుడు prashanth varma తెరకెక్కించిన భారీ హిట్ చిత్రం హనుమాన్. మరి మన తెలుగు నుండి మొదటి సూపర్ హీరో సినిమాగా రావడం, పైగా డెవోషనల్ ఫ్యాక్టర్ కూడా బాగా వర్కౌట్ అవడంతో హనుమాన్ బాక్సాఫీస్ వద్ద భారీ వసూళ్లని రాబడుతుంది. అయితే ఈ చిత్రం మొదట వంద కోట్లు ఖచ్చితంగా అందుకుంటుందని అంతా అనుకున్నారు. కానీ అంతకు మించే సినిమా రెండు వందల కోట్లు గ్రాస్ క్లబ్లో ఈ చిత్రం చేరి సెన్సేషన్ ని సెట్ చేసింది. ఇక ఇప్పుడు వరల్డ్ వైడ్ హనుమాన్ మరింత సెన్సేషన్ ని సెట్ చేస్తూ ఏకంగా ఇరవై కోట్ల గ్రాస్ ని అందుకుంది. దీంతో హనుమాన్ హవా ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక మొత్తానికి ఈ చిత్రానికి గౌరీ హరీష్ సంగీతం అందించగా వరలక్ష్మి, శరత్ కుమార్, గెటప్ శ్రీను తదితరులు నటించగా నిరంజన్ రెడ్డి నిర్మాణం వహించారు ఈ చిత్రానికి. వరల్డ్ వైడ్ మరో భారీ రికార్డ్ అందుకున్న హనుమాన్ వసూలు. అయితే యంగ్ హీరో teja sajja హీరోగా, అమృత అయ్యర్ హీరోయిన్ గా టాలెంటెడ్ ఫిల్మ్ మేకర్ దర్శకుడు prashanth varma తెరకెక్కించిన భారీ హిట్ చిత్రం హనుమాన్. మరి మన తెలుగు నుండి మొదటి సూపర్ హీరో సినిమాగా రావడం, పైగా డెవోషనల్ ఫ్యాక్టర్ కూడా బాగా వర్కౌట్ అవడంతో హనుమాన్ బాక్సాఫీస్ వద్ద భారీ వసూళ్లని రాబడుతుంది. అయితే ఈ చిత్రం మొదట వంద కోట్లు ఖచ్చితంగా అందుకుంటుందని అంతా అనుకున్నారు. కానీ అంతకు మించే సినిమా రెండు వందల కోట్లు గ్రాస్ క్లబ్లో ఈ చిత్రం చేరి సెన్సేషన్ ని సెట్ చేసింది. ఇక ఇప్పుడు వరల్డ్ వైడ్ హనుమాన్ మరింత సెన్సేషన్ ని సెట్ చేస్తూ ఏకంగా ఇరవై కోట్ల గ్రాస్ ని అందుకుంది. దీంతో హనుమాన్ హవా ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక మొత్తానికి ఈ చిత్రానికి గౌరీ హరీష్ సంగీతం అందించగా వరలక్ష్మి, శరత్ కుమార్, గెటప్ శ్రీను తదితరులు నటించగా నిరంజన్ రెడ్డి నిర్మాణం వహించారు ఈ చిత్రానికి.